కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు ఏ రకంగా అయితే ఒక ఆశాభావంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో వాళ్ళ ఆశలకు అనుగుణంగానే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తను తీసుకున్నటువంటి మంత్రిత్వ శాఖని సమర్థవంతంగా నిర్వర్తించాలి అనే ఒక ఆలోచనతో పార్టీ కార్యకలాపాలు కూడా పక్కన పెట్టి నేను తీసుకున్నటువంటి శాఖకి న్యాయం చేయాలి, తద్వారా ప్రజలకు మంచి జరగాలనే ఒక ఆలోచనతో చూస్తున్నారు. 2 నెలల నుంచి కూడా అదే పనిగా ఆ శాఖలో ఉన్నటువంటి అఫీషియల్తో మీటింగ్లు పెట్టుకుంటూ ఏ రకంగా మంచి చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళుతూ దానిలో భాగంగానే ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహించడం కాకుండా ఆ గ్రామ సభల్లో ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, కిందున్నటువంటి అందరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరు అధికారులు కూడా పాల్గొనే విధంగా చేయటం అనేది ఇక్కడ చర్చించుకోవాల్సింది. మనం మా అధ్యక్షుడిని కాదు కానీ పవన్ కళ్యాణ్ గారికి హర్షధ్వానాలతో అభినందించవలసినటువంటి విషయం అది. చెప్తున్నారని ఎక్కడ చూశాను, వైసీపీ వాళ్ళు వచ్చి మేము పెట్టామని. ఏం పెట్టారు మేము? వాళ్ళు ఏం పెట్టారు ప్రజలు తెలీదా? ఏదో ఒక పత్రిక ఉంది కాబట్టి దాంట్లో రాస్తారని చెప్పేసి ఒకటి పెట్టాడు నేను ప్రెస్ మీట్లు, లేకపోతే ఏమో మరీ ఊస్తారేమని అనుకుంటారు. ఇది ఎక్కడా ఎప్పుడు జరగలేదు. గ్రామ సభలు పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే ఉంది కానీ ప్రభుత్వంలో ఏదో తూతు మంత్రంగా జరిగింది. దానికి కూడా ఎవరుంటారో ఆ పంచాయతీ ప్రెసిడెంట్ కూర్చొని పెట్టుకుంటాం. కానీ ఈసారి జరిగింది మొన్న 23వ తారీఖు జరిగింది. నేను ఇందాక చెప్పినట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు మొదలుకొని కింద వరకు కూడా కూర్చోవటం అనేది ఎప్పుడు జరగలేదు, జరగదు కూడా. సో అందువల్ల నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఏంటి అనేది మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. కేవలం ఏదో అధికారం కావాలి, అధికారం వచ్చేస్తే నేనేదో ఇసుక తవ్వుకోవచ్చు, కొండలు కొట్టేసుకోవచ్చు, నాకు సంబంధించిన పెట్టుకోవచ్చు, వాళ్ళ ద్వారా కొన్ని వేల కోట్లు పక్కనేసుకోవచ్చు అనే ఆలోచన కాదైంది.
అంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ కూడా నిస్సిగ్గుగా వేరే అకౌంట్లకు మార్చుకుని అసలు పంచాయతీ ప్రెసిడెంట్లు ఉన్నారా లేదా అనేది కూడా స్పృహ లేని విధంగా పరిపాలన జరిగింది. పోయినసారి నామినేషన్లు కూడా ఏనివ్వకుండా దాదాపుగా మొత్తం వాళ్ళే ఎనానమస్లు 90% వరకు, 90 ఇంకే ఎబో ఉంటారు అనుకున్నా తెలిసి, 90 ఎబో ఉంటారు మొత్తం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే పంచాయతీ ప్రెసిడెంట్లు. అయినప్పటికీ కూడా ఏ ఒక్క పంచాయతీ కూడా రూపాయి ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులను కూడా ఆ పంచాయతీలకు వచ్చే సొమ్మును కూడా వీళ్ళు వేరే అకౌంట్లకు వేసుకుని ఏం చేశారో తెలియదు. మాట్లాడితే నేను అమ్మఒడి ఇచ్చాను, అయ్యఒడి ఇచ్చాను అంటాడు. అన్నీ ఒళ్ళికే. తీరా చూస్తే ఆ ఓడి అంటే ఎట్లా కడతారు కదా, ఓడి మూటేస్తారు. ఆ ఓడిలో మూట కట్టుకుని ఎక్కడ పెట్టారు అనేది ప్రజలందరూ గమనించారు కాబట్టి 11 స్థానాల దగ్గర కూర్చోబెట్టారు తీసుకెళ్ళి.